ఒకప్పుడు టాలీవుడ్లో నెంబర్ వన్ హీరోయిన్ ఎవరంటే అనుష్క పేరే చెప్పేవారు. క్రేజ్ పరంగా, రెమ్యునరేషన్ పరంగా తనే నెంబర్ వన్. అయితే ఇప్పుడు ఆ వైభవం, వైభోగం రెండూ పోయాయి. అనుష్కను వెండి తెరపై చూసి చాలా కాలమే అయింది. సినిమా ఫంక్షన్లలోనూ స్వీటీ కనిపించడం లేదు. చివరిగా తాను ఓ ఈవెంట్కి ఎప్పుడు హాజరైందో కూడా గుర్తే లేదు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా బాహుబలి సినిమా విడుదలై పదేళ్లైన సందర్భంగా baahubali team reunion ఏర్పాటు చేసింది. రాజమౌళి, prabhas సహా చాలా మంది నటీనటులు, టెక్నీషియన్లు ఈ రీయూనియన్లో మెరిశారు. కానీ అనుష్క మాత్రం కనిపించలేదు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఆమె క్రిష్ డైరెక్షన్లో ఘాటి అనే సినిమాలో నటించింది. ఆ మూవీ రిలీజ్ ఇప్పటికే పలుమార్లు వాయిదా పడుతూ వస్తోంది. అయితే ఈ సినిమా ప్రమోషన్లకు కూడా అనుష్క హాజరవుతుందా అన్నది అనుమానమేనంటున్నారు. ఎందుకంటే అనుష్క లేకుండానే ఈ సినిమా ప్రమోషన్లను క్రిష్ అండ్ కో ప్లాన్ చేసిందని సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో అసలు స్వీటీకి ఏమైంది? సినిమా ప్రమోషన్లకు, ఈవెంట్లకు ఎందుకు రావడం లేదు? తన నుంచి ఒక్క లేటెస్ట్ పిక్ గానీ వీడియో గానీ ఎందుకు చూడలేకపోతున్నామని ఫ్యాన్స్ కూడా చాలా ఢీలా పడిపోతున్నారు. అయితే అనుష్క చాలా కాలం నుంచి వ్యక్తిగత సమస్యలతో బాధపడుతోంది. అందుకే ఆమెకు సినిమా అవకాశాలు తగ్గుతూ వస్తున్నాయి. వీటన్నింటికీ కారణం సైజ్ జీరో అనే సినిమా. రాఘవేంద్రరావు తనయుడు ప్రకాష్ దర్శకత్వంలో సైజ్ జీరో అనే సినిమాలో నటించింది అనుష్క. ఈ సినిమా కోసం స్లిమ్ గా ఉన్న స్వీటీ కాస్త బొద్దుగా మారిపోయింది. అయితే ఆ సినిమా పూర్తయిన తర్వాత నుంచి సన్నబడడానికి ఆమె చేసిన ఏ ప్రయత్నమూ అంతగా వర్కౌట్ కాలేదని, పైగా ఆ ప్రయత్నాలు అనుష్కను శారీరకంగా మరింత ఇబ్బంది పెట్టాయట. తను ఈ మధ్య మరీ లావుగా మారిపోయిందని, ఆ రూపంతో బయటకు రావడం ఇష్టం లేకే ఇలా సినిమా ఈవెంట్లకు, ప్రమోషన్లకు రావడం లేదని సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. తాను షూటింగ్కి వచ్చినా సెట్లో చాలా తక్కువ మందే ఉండాలని కూడా అనుష్క కండిషన్ పెడుతోందట. మరోవైపు లావుగా ఉన్న అనుష్కను సన్నగా చూపించడానికి చాలా కష్టపడాల్సి వస్తోందని, అనుష్క రెమ్యునరేషన్ కంటే తన సీజీల కోసమే నిర్మాతలు ఎక్కువ ఖర్చు పెడుతున్నారని ఇన్సైడ్ వర్గాలు చెప్తున్నాయి. అయితే సన్నబట్టానికి అనుష్క ఇప్పటికీ ప్రయత్నిస్తోందని, ఆ ప్రయత్నాలు సఫలీకృతమైతేనే స్వీటీ బయటకు వస్తుందని, లేదంటే ఇలానే ప్రైవసీ కొనసాగిస్తుందని అంటున్నారు అంతా. ఇక అనుష్క బయటకు రాకపోవడానికి అసలు కారణం తెలిసి స్వీటీ ఫ్యాన్స్ కూడా ఫీల్ అవుతున్నారు. అనుష్క ఎప్పుడు స్లిమ్ అవుతుందో, ఎప్పుడు బయటకు వస్తుందోనని కామెంట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన బాహుబలి సినిమా ఎన్ని సంచలనాలు సృష్టించిందో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. అప్పటి వరకు యంగ్ రెబల్ స్టార్ గా ఉన్న prabhas ను ఆ సినిమా పాన్ ఇండియా స్టార్ ను చేసింది. ఆ సినిమా తర్వాతే prabhas కు నేషనల్ వైడ్ క్రేజ్ ఏర్పడింది. తెలుగు సినిమా గురించి కూడా దేశం మొత్తం మాట్లాడుకోవడం మొదలుపెట్టింది ఆ సినిమాతోనే.
అంత గొప్ప బాహుబలి మూవీ రిలీజ్ అయి పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా చిత్ర యూనిట్ మొత్తం రీయూనియన్ సెలబ్రేషన్స్ ను చేసుకున్నారు. ఈ రీయూనియన్ కు బాహుబలికి వర్క్ చేసిన మెయిన్ టీం అంతా హాజరయ్యారు. కానీ హీరోయిన్ గా నటించిన అనుష్క మాత్రం ఈ రీయూనియన్ సెలబ్రేషన్స్ లో కనిపించలేదు. దీంతో కారణం ఏమై ఉంటుందని అంతా ఆలోచిస్తున్నారు. అయితే ఈ రీయూనియన్ కు అందరిలానే అనుష్కను కూడా ముందుగానే ఇన్వైట్ చేశారట. ఆమె కూడా ముందు వస్తానని చెప్పారట. కానీ ఆ తర్వాత మాత్రం పర్సనల్ రీజన్స్ అని చెప్తూ ఈ రీయూనియన్ సెలబ్రేషన్స్ కు అనుష్క హాజరవలేదు. అయితే అనుష్కకు ఆడియన్స్ ముందుకొచ్చి కనిపించే ఇష్టం లేకనే ఎలాంటి ఈవెంట్స్ కు హాజరవడం లేదని తెలుస్తోంది. బరువు తగ్గలేకపోవడం లాంటి సమస్యల కారణంగానే అనుష్క ఈ కార్యక్రమానికి హాజరు కాలేదని సమాచారం. మరోవైపు తన అప్కమింగ్ సినిమా ఘాటీ రిలీజ్ కు ముందు బహిరంగంగా కనిపించడం ఇష్టం లేదని, అందుకే అనుష్క ఎక్కడా బయటకు రాకుండా తనను తాను రహస్యంగా ఉంచుకుంటున్నారని కూడా అంటున్నారు. ఇక ఈ బాహుబలి reunion సెలబ్రేషన్స్ లో రాజమౌళి దంపతులు, prabhas, రానా, రమ్యకృష్ణ, సత్యరాజ్, నాజర్, శోభు యార్లగడ్డ, సెంథిల్ కుమార్, సాబు సిరిల్, ప్రసాద్ దేవినేని, శ్రీవల్లి, ఎస్ఎస్ కార్తికేయ, తమ్మిరాజు, శ్రీనివాస్ మోహన్ హాజరయ్యారు. మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి తండ్రి రీసెంట్ గా మరణించడంతో ఆయన ఈ సెలబ్రేషన్స్ కు హాజరవలేదు. ప్రస్తుతం ఈ రీయూనియన్ కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అప్పటి వరకు తెలుగు సినిమా అంటే కేవలం రీజనల్ మార్కెట్కే సొంతం. తెలుగు సినిమాకు ఇతర భాషల్లో ఆదరణ అంతంత మాత్రమే. తెలుగు కంటెంట్ ఇతర భాషల్లో అనువాదమై సక్సెస్ అవ్వడం కంటే రీమేక్ రూపంలో తెలుగు సినిమాలు సక్సెస్ సాధించేవి. అలా తెలుగు సినిమా అంటే పరభాషలో కాస్త చిన్న చూపు వైనం కనిపించేది. కొన్ని దశాబ్దాల పాటు తెలుగు సినిమాకు ఈ రకమైన దోపిడీకి గురైంది. సరిగ్గా అదే సమయంలో రిలీజ్ అయిన బాహుబలి the beginning తో ఏకంగా ఇండియన్ సినిమాకే తెలుగు తలమానికంగా నిలిచింది. ఒక్క విజయంతో దేశమే తెలుగు చిత్ర పరిశ్రమ వైపు చూసింది. రాజమౌళి ఘనకీర్తి విశ్వవ్యాప్తమైంది. ఈ సినిమా విడుదలై పదేళ్లు కంప్లీట్ అయింది. బాహుబలి సక్సెస్ తోనే పాన్ ఇండియా సినిమాలు ప్రారంభమయ్యాయి. రాజమౌళిని వరల్డ్ వైడ్ గా ఈ బాహుబలి మూవీ పాపులర్ చేసింది. స్టార్ రైటర్ విజయేంద్ర ప్రసాద్ కథకు తనయుడు రాజమౌళి అద్భుతమైన దృశ్య రూపాన్ని ఇచ్చి తెలుగు సినిమాను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లారు. అద్భుతమైన మాహిష్మతి సామ్రాజ్యం సెట్లు, కాలకేయ సామ్రాజ్యంతో ప్రేక్షకుల్ని ఓ కొత్త వరల్డ్ లోకి తీసుకెళ్లారు. అప్పటి వరకు రొటీన్ కమర్షియల్ చిత్రాలకే పరిమితమైన తెలుగు సినిమాకు బాహుబలితో ఓ కొత్త రూపాన్ని అందించారు. ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశారు. అమరేంద్ర మహేంద్ర బాహుబలిగా prabhas, బల్లాలదేవగా రానా, శివగామిగా రమ్యకృష్ణ, కట్టప్పగా సత్యరాజ్ గొప్ప నటనతో ఆ పాత్రలకే వన్నె తీసుకొచ్చారు. వాస్తవానికి ఈ పాత్రలకు భల్లాలదేవ పాత్రకు ఆక్వామాన్ ఫేమ్ జాసన్ మోమోవాను శివగామి పాత్రకు శ్రీదేవిని, కట్టప్ప పాత్రకు సంజయ్ దత్ను తీసుకోవాలనుకున్నారు. కానీ వాళ్ళు కుదరకపోవడంతో కొత్త నటులు వచ్చారు. ఇక ఈ సినిమా కోసం prabhas ఐదేళ్లు కేటాయించారు. ఎన్నో అవకాశాలు వచ్చినా బాహుబలి లాంటి పాత్రలు జీవితంలో ఒక్కసారి మాత్రమే వస్తాయని కష్టపడి పనిచేశారు. క్యారెక్టర్స్ కోసం బరువు తగ్గడం, పెరగడం కూడా చేశారు. అలా చేయడం అంటే చిన్న విషయం కాదు, ఎంతో శ్రమిస్తే తప్ప సాధ్యం కాదు. ఆ విషయంలో prabhas, అనుష్క, రానా ఎంతో కమిట్మెంట్ తో పనిచేశారు. దర్శకుడు రాజమౌళిని అంతే నమ్మి పనిచేసి గొప్ప సక్సెస్ అందుకున్నారు. అలాగే కాలకేయ అతని రాజవంశం ప్రజలు మాట్లాడే కిలికి భాష సినిమాకు ప్రత్యేక ఆకర్షణ. ఈ భాషను ప్రముఖ తమిళ రచయిత, గేయ రచయిత మదన్ కార్కి కనుగొన్నారు. ఈ భాషకు వ్యాకరణ నియమాలను కూడా పెట్టారు. ఇందులో దాదాపు ఎనిమిది వందల పదాలున్నాయట. భారతదేశంలో ఒక సినిమా కోసం ఒక భాషను సృష్టించటం అన్నది ఇదే తొలిసారి. ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో మాహిష్మతి సెట్ ను హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో ఇరవై ఎకరాల్లో నిర్మించారు. ఈ సెట్ ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో ఒక ప్రధాన పర్యాటక ఆకర్షణగా మారింది. అలాగే విఎఫ్ఎక్స్ పనుల కోసం నిర్మాతలు ఎనభై ఐదు కోట్లకు పైగా ఖర్చు చేశారు. దాదాపు పదిహేను విఎఫ్ఎక్స్ స్టూడియోల నుంచి ఎనిమిది వందల మందికి బాహుబలి కోసం పనిచేశారు. ప్రొడక్షన్ డిజైనర్ సాబు సిరిల్ అతని బృందం బాహుబలి కోసం ఇరవై వేల ఆయుధాలను రూపొందించారు. కవచాల నుంచి విల్లులు, బాణాలు, ఇతర కత్తుల వరకు ప్రత్యేకంగా తయారు చేశారు. బాహుబలి the beginning budget మొత్తం రెండు వందల కోట్లు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర దాదాపు ఆరు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసింది. లండన్లోని ప్రతిష్టాత్మక రాయల్ ఆల్బర్ట్ హాల్లో ప్రదర్శించబడిన తొలి ఆంగ్లేయ చిత్రం కూడా ఇదే. ఇక జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు, రివార్డుల సైతం బాహుబలి పేరిట ఉన్నాయి. అంతటి గొప్ప చిత్రం పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన రీయూనియన్ కు అనుష్క హాజరు కాకపోవడమే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అయితే ఈ ఈవెంట్ లో యూనిట్ లో కీలక సభ్యులంతా మరోసారి కలిశారు. కలిసి ఫోటోలు దిగుతూ సందడి చేశారు. అయితే ఈ ఫ్రేమ్ లో మిస్ అయ్యారు అనుష్క, తమన్నా. వాళ్ళిద్దరూ కూడా వచ్చి ఉంటే బాగుండేదని మూవీ టీం కూడా ఫీల్ అయిందట. ఇదిలా ఉంటే చాన్నాళ్లుగా బయట కనిపించని prabhas ఈ రీయూనియన్ ఫోటోలతో మరోసారి తన ఫ్యాన్స్ ను అలరించారు. అతడి స్టైల్, లుక్, ఫిజిక్ అన్ని సూపర్ గా ఉన్నాయంటూ ఫుల్ ఖుషి అవుతున్నారు ఫ్యాన్స్. ఈ నేపథ్యంలో రాజు ఎప్పటికీ రాజే అనే ప్లకార్డు పట్టుకుని prabhas దిగిన ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.